కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ఒరే, నేను నీలాంటోడు ఒకడు ఉన్నాడని కథ చెప్పడం ఏంటి? అచ్చం అలాంటోడే నిజంగా దిగిపోవడం ఏంట్రా? అంటే నేను పూర్వజన్మలో రామారావు గారు నటించిన వీరబ్రహ్మేంద్ర స్వామిని.
నోర్మై, ఆ గోపాలరావు గాడు వేసిన సెటైర్ గుర్తుందా? మనం అల్లిన కథకి వాడు క్యారెక్టర్ని తెచ్చేశాడు. అంటే వాడు మన వేలితో మనకన్నే పొడవాలనుకుంటున్నాడు. మనం వాడి వేలితో వాడి కన్నే పొడుచుకునేలా చెయ్యాలి. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
మొన్న బాలు గెటప్ ఎరగొట్టేశా.
ఆహా,
50,000?
డేయ్, అవతల కోట్లు వస్తుంటే ముష్టి 50,000 కక్కుర్తి పడతాడరా. మొన్న నువ్వు అర్జెంటుగా రాజు గెటప్లోకి మారిపో, పని మొదలెడదాం.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
అర్రే, ఇప్పుడు నువ్వు అనాల్సింది ధనాధన్ ఫటాఫట్. ఇది రాజువేషం.
రాజు వేషమా? ఏలో బిల్. ఏ ఎక్స్ట్రా క్యాటర్ ఎక్స్ట్రా బిల్ బే.
ఏయ్ నోడిబే. మొన్న నువ్వు ఈ గెటప్ లో వర్క్ స్పాట్ లో ఉన్న త్రిషని గండిపేటలో ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్ కి ఎలాగైనా తీసుకురా.
గండిపేట, ఇదిగో బిల్లు.
అక్కడ త్రిష కళ్ళ ముందే నిన్ను <laughs> అంటే రాజుని చంపుతామని బెదిరిస్తే
ఆ తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది లేవయ్యా.
చంపుతామని బెదిరిస్తారా? ఇంకో బిల్లు.
బావా, ఇవిగో నీ బిల్లులు. <laughs> ఆడికన్నీ ఎట్ ఏ టైం చెప్పు, లేకపోతే బెడ్కి బిల్లు, ఫుడ్కి బిల్లు, దీనికి బిల్లు, దీనికి బిల్లు వేస్తాడు. ఆ బిల్లు కట్టలేక నీకు సిల్లు పడద్ది.
మరి కోట్లు రావాలంటే ఊరికే రావురా.
ఆ కోట్లు వచ్చేలాగా ఈ కోటి కూడా ఉండదు.
Raj, Raj, I'm very happy Raj. నేను ఎండిగా చేసిన first venture is a big success. The credit goes to you. Thanks Raj.
Thanks తర్వాత, ముందు కారెక్కు.
ఎందుకు?
ఎక్కు చెప్తా, ముందు కారెక్కు. Come on fast.
ఎక్కడికి రాజ్ ఇంత అర్జెంటుగా?
గెస్ట్ హౌస్కి.
ఎందుకు?
ఆ సక్సేనా వాళ్ళు నిన్నేదో చేయడానికి ప్లాన్ చేస్తున్నారంట. అవసరమైతే నన్ను చంపాలని అనుకుంటున్నారట.
వాడి మొహం. రాజ్!
రా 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 రా. ఏమే, లేక చలో, లేక చలో.
వదలండి!
ఎవరు?
రాజ్! రాజ్!
వదలండి నన్ను, వదలండి,
ఏమే, లేక చలో, లేక చలో.
రాజ్!
వదలండి, వదలండి రా. కోసుకుంటుందిరా. తిప్పెట్టు, తిప్పెట్టు, తిప్పెట్టు. వదలండి త్రిషా.
Thanks for dropping me. Bye.
Bye.
Munna గారేంట్రా మనం చెప్పిన పని వదిలేసి ఉషాతో తిరుగుతున్నాడు?
ఆడు మున్నా కాదురా, రాజ్.
ఉషాతో తిరుగుతున్నంటే మున్నానే కదా?
కాదే, వాడు రాజ్.
మున్నా.
రాజ్.
మున్నా.
రాజ్.
మున్నా.
మున్నానా?
నీకు డాడీ చెప్పిన పని ఏంటి? నువ్వు ఉషాతో చక్కర్లేంటాయా?
ఈయన మున్నా కదా, రాజ్.
ఉషాతో ఉంటే మున్నానే కదా.
ఒరే మున్నా చాలా ఫాస్ట్ కదా, ఈ పాటికి మనల్ని పిడేలు పిడేలు మన పీకేవాడు కదా.
అవును.
రాజ్. మున్నా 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 మున్నా. మన ప్లాన్ ఏంటి? త్రిషాను కిడ్నాప్ చేసి ఫామ్ హౌస్ లో పెట్టి సంతకాలు పెట్టించుకోవాలని కదా. ఇంకా వెళ్ళవేంటి మున్నా?
వెళ్తా వెళ్తా, వాళ్ళ పని పడతా.
త్రిషాజీ, నువ్వు చదువుకున్న దానివి హే, బ్లాంక్ పేపర్ మీద సైన్ పెట్టవని మ్యాటర్ రాయించి తెచ్చాను హే. దాదా సైన్ పెట్టి.
దేనికి? ఏంటివి?
నంబర్ 1, ఆ రాజుగాడి సహాయంతో కొట్టేసిన టెండరు విత్డ్రా చేసుకుంటున్నట్టుగా సంతకం పెట్టాలి జీ. పాయింట్ నెంబర్ 2, ఆ చోడవరం కాంట్రాక్టు అప్లై చేయకుండా ఉండడానికి జీ. సంతకం పెట్టలేదనుకో నిన్నేం చెయ్యం, ఆ రాజుగారిని చంపేస్తాం.
త్రిష, వాళ్ళ మాటలు నేను పట్టించుకోవద్దు, సంతకం పెట్టొద్దు, నా ప్రాణం పోయినా పర్వాలేదు త్రిష, నీకన్నా నీ కంపెనీ కన్నా నా ప్రాణాలు ఇంపార్టెంట్ కాదు. వద్దు త్రిష, త్రిష
వద్దు, రాజుని ఏం చేయొద్దు, నేను సంతకం పెడతాను.
ఇదిగో పెన్ను, సంతకం చెయ్యి.
రేయ్, నీ ప్లాన్ ఫెయిల్ అయిందని షాక్ అయ్యావా? ఇప్పుడు ఇంకో షాక్ ఇస్తా చూడు. ఇక్కడ త్రిష నిన్ను రాజన్ నమ్మాలంటే నువ్విప్పుడు నీ మనుషుల్నే చచ్చినట్టు కొట్టాలి.
ఏయ్, మీ అందరూ అక్కడికి వెళ్ళండి హే.
కొట్టు భయ్యా కొట్టు, ఇలా కొట్టు. రే బద్మాష్, వాడెలా వచ్చాడ్రా?
తెలీదు హే.
నీ అబ్బా.
రాజ్, వాడితో మాట్లాడి కొట్టు.
ఆగరా, ఏమున్నా ఎందుకంత గట్టిగా కొడతాయరా?
నీ మొహం ఇది శాంపుల్ బే, గట్టిగా కొడితే పైకి పోతావు. నేను రాజుని కాదని త్రిషాకి డౌట్ వస్తే మన ప్లాన్ అంతా ఫెయిల్ అవుతుంది. కాస్త కోఆపరేట్ చేయరా.
అలాగా? అయితే శాంపుల్ బాగా గట్టిగా కొట్టు.
మీరేంటి సార్ సక్సేనా గారిని కొడుతున్నారు?
నిన్ను కూడా కొట్టక తప్పదురా.
Wow, good shot.
Thank you.
Come.
సారీ రా. త్రిషాజీ, రే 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 రే.
ఏ ఆగండ్రా. తుమ్ కొడతా హై, నువ్వు మారతా హై, తుమ్ కొడతా హై, దోనో మిల్కే నన్ను వాయిస్తా హై రా. ఏ బాబు బాబోయ్, భాగో భాగో భాగో.
Hey, good show. టైంకి వచ్చావు బాలు. మీకు డ్రింక్ తీసుకొస్తాను.
ఓకే. రే
Raj, Coke or Fanta?
Coke. రేయ్, ఈసారి నీకు ముంబై మున్నా దెబ్బేంటో చూపిస్తా. ఇప్పుడేగా ఆంధ్ర ఆవకాయ దెబ్బ తిన్నావు. ఇంకోసారి ఇలాంటి చిల్లర ట్రిక్కులేస్తే ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పంపిస్తా. చూద్దామా? చూద్దాం. ఇక లాభం లేదు. మ్యాటర్ చేయి దాటక ముందే త్రిషకు చెప్పేయాలి.
ఏంటి రాజ్, సడన్ గా గుడికి తీసుకొచ్చావు?
కొన్ని నిజాలు దేవుడి ముందు చెప్తే మంచిదని.
మన పెళ్లి ముహూర్తం పెట్టించావా?
అదేం కాదు, నా వల్ల ఓ పొరపాటు జరిగింది, చెప్తాను రా.
మిస్టర్ రాజ్, సక్సేనా గారు మీకు ఇది ఇవ్వమన్నారు.
ఏ ఎవరు నువ్వు? హలో, ఏ మిస్. అరే ఎటు పోయింది? రాజ్, త్రిషని కిడ్నాప్ చేయడంలో మనం ఫెయిల్ అయినా నెక్స్ట్ మరో మంచి ప్లాన్తో మాకు కోఆపరేట్ చేస్తావని ఆశిస్తున్నాను. ఇది అడ్వాన్స్ మాత్రమే. సక్సేనా. త్రిష, త్రిష, ఇదంతా మోసం, నాకేం తెలీదు.
రాజ్, నాకు తెలుసు ఇది ఆ సక్సేనా చీప్ ట్రిక్ అయి ఉంటుంది.
అంటే నన్ను అనుమానించలేదా?
నిన్ను అనుమానించడమా? No chance.
మరి ఆయన్ని అనుమానించావు?
అతను Raj, he's a cheat, he's a fraud.
ఆయన మా నాన్న.
ఆవిడ మా అమ్మ.
ఈ అమ్మాయి మా కాలనీలో అమ్మాయి, మేం క్రియేట్ చేసిన అమ్మాయి, మేం చెప్తేనే ఇలా చేసింది.
మన మధ్య ప్రేమ ఉంది కాబట్టి నువ్వు నన్ను అనుమానించలేదు. కానీ ఆ గోపాలరావు సక్సేనా ఆడిన నాటకాన్ని నమ్మి మా నాన్నను అనుమానించావు.
నేను వచ్చింది సంజాయిషి ఇచ్చుకోవడానికి కాదు, జరగబోయే ప్రమాదం గురించి హెచ్చరించడానికి. నిజానికి రాజుని మీ కంపెనీలో చేరమని చెప్పింది నేనే.
మా వారు తన ఉద్యోగం పోయిందానికన్నా మీ కంపెనీ ఏమైపోతుందో అని ఎక్కువ బాధపడేవారు. అందుకే మీకు మేలు చేయడానికి వచ్చిన రాజు మా అబ్బాయిని తెలియనిలేదు.
నేను బాలులో ఆడిన నాటకం గురించి నీకెన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ ఉష పరిస్థితి చూసి చెప్పలేకపోయాను.
అసలు దీని అంతటికీ కారణం నేనే, ఇందులో రాజు తప్పేం లేదు.
నేను చెప్పేవాటికి సాక్ష్యాలు లేకపోవచ్చు, కానీ ఆ దేవుడి సాక్షిగా నేను చెప్పేది మాత్రం నిజం. అఫ్కోర్స్ ఇప్పటికీ నువ్వు నమ్మకపోవచ్చు.
ఒక్కసారి తొందరపడి తప్పు చేశాను, నన్ను క్షమించండి. మళ్ళీ తప్పు చేయను, నేను నమ్ముతున్నాను.
సంతోషం అమ్మా, కానీ ఆ దుర్మార్గుల బారి నుండి మన కంపెనీని, కంపెనీ పరువుని కాపాడాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది.
అమ్మయ్యా, నువ్వు కనుక నమ్మితే దేవుడు కొబ్బరికాయ కొట్టి ఫుల్గా నేనే తినేస్తానని మొక్కుకున్నాను.
Raj, it's a very delicate matter. ఉషాకి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. She very sensitive. Balu అనేవాడు లేడంటే ఉషా నమ్ముతుందా?
ఉషకి జరిగిందంతా నేను చెప్తాను. Trust me, I handle her.
Okay.
దేఖో మున్నా, త్రిష అండ్ ఉషా ఇద్దరూ సెపరేట్ గా ఆస్తుల్ని పంచుకుంటేనే మనం అనుకున్న పని జరుగుతుంది.
మొన్న ఆ పని జరగాలంటే ఆసుపత్రిలో మాధవరావు ఉన్న రూమ్లోకి నువ్వు రాజ్ గెటప్లో మాత్రమే వెళ్ళగలవు.
<laughs> కరెక్ట్ బోల్తా హై. దేఖో మున్నా, నువ్వు రాజు గెటప్తో చోటుతో అక్కడికి వెళ్ళు, నేను డైరెక్ట్ గా అక్కడికి వస్తా హై.
Oh my God! You cheat! Hey! Usha!
Help! Raj! Trisha!
రే హట్ జావ్, హట్ జావ్. రే మున్నా, రే రే మున్నా, రే చోటు ఎక్కడున్నావు బే?
మున్నా, మున్నా,
సావిత్రమ్మ, మీ అబ్బాయి పడిపోయాడు.
ఏంట్రా అలా చూస్తున్నావు? ఏ రాజు మీద అయితే నువ్వు పగబట్టావో ఆ రాజు వాళ్ళు వెళ్ళారా ఇది? రే, నీకు తగిలిన ఈ చిన్న దెబ్బ చూసి వాళ్ళెంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారా. బిడ్డను రక్షించుకోవాలని వాడు పడిన తపన చూసి నా దిల్ కరిగిపోయిందిరా. వాళ్ళ తల్లిదండ్రులు కదరా, దేవతలు. రే మున్నా, ఒక్కటి మాత్రం నిజంరా, ఎంతకాలం దందాలు వసూళ్ళు మోసాలు చేశాం. ఫుల్లుగా పైసలుంటే అదే లైఫ్ అనుకున్నాం. కానీ తల్లి తండ్రి లేని జీవితం వేస్ట్రా.
సావిత్రి, సావిత్రి, ఇట్రా.
వస్తున్నానండి.
ఇవాళ మన అబ్బాయి రాజా పుట్టినరోజే. అబ్బా, పుట్టినరోజు అంటే చాలు ఇక గారెలు పాయసమేనా?
మీకు ఇష్టం లేకపోతే తినొద్దు, వాడికి ఇష్టమని చేశాను.
ఈ చైన్ ఎలా ఉందో చెప్పు.
బంగారంలా ఉంది.
బంగారం బంగారం లాగపోతే నీ మొహంలో ఉంటుందా? వాడికి ఎలా ఉంటుందో చెప్పు.
చాలా బాగుంటుందండి.
ఇది
తెలుసులేండి, ఫ్రెండ్షిప్ బ్యాండ్. ప్రతి పుట్టినరోజుకి మీకు వాడు, వాడికి మీరు కడుతూనే ఉన్నారుగా.
అబ్బా, నీ చిన్ని బుర్రలో ఎన్ని విషయాలు దాచావే.
బాబుకండి ఇది, మీకోసం కాదు.
ఉండు, అది సరే గాని వాళ్ళు లేచాడేమో చూద్దాం పదా.
నమస్తే సార్.
ఇంకా లేవలేదా వాడు? రాజా, బాబు రాజా,
Raja,
happy birthday.
happy birthday.
Thank you.
ఒరే ఫ్రెండు, నువ్వు కొడుకువి, నేను తండ్రిని అయినా మరిద్దరం తండ్రి కొడుకులం కామురా, బెస్ట్ ఫ్రెండ్స్వి.
మీ నాన్న ఇచ్చిన డబ్బులు పోగు చేసి నీకోసం కొన్నాను, నచ్చిందా చూడు. బాబు, నా ఆయుష్ కూడా పోసుకుని 100 ఏళ్ళు చల్లగా బ్రతకాలి రాజా.
నీకు స్వార్థమే, నా ఆయుష్ కూడా పోసుకుని 200 ఏళ్ళు హాయిగా బతకాలి.
రే చోటు, మనిషికి దేవుడు అవసరం ఉందో లేదో కానీ అమ్మా నాన్నల అవసరం మాత్రం ఉందిరా.
అసలు ఏం జరిగిందిరా?
నిన్న జరిగిన దానికి మాధవరావు గారు త్రిష వాళ్ళు షాక్లో ఉన్నారు. అందుకే రాత్రంతా హాస్పిటల్లో ఉన్నాను.
ఇప్పుడు ఎలా ఉందిరా?
పర్లేదు, బానే ఉంది. నువ్వు వెళ్ళి హాస్పిటల్లో ఉండు, నేను ఫ్రెష్ వచ్చేస్తా. ఓకే?
అలాగే.
రేయ్ రాస్కెల్, నా ఇంటికి వచ్చి నా కొడుకునే.
నాన్న, నేను రాజాని. వీడు బాంబే నుంచి వచ్చిన కేడిగాడు. అవునండి, భయ్యా చెప్పింది నిజం. భయ్యానా? ఎవట్రా నీకు భయ్యా?
రాజా, వాణ్ణి తిరిగి కొట్టలేక కాదు, మీ అమ్మ నాన్న చూపించిన ప్రేమతో వాడు మారాడు, మనిషి అయ్యాడు. మళ్ళీ వాడిని రెచ్చగొట్టి మృగంగా మార్చద్దు.
వీడా? వీడు మారడమా? మారాను. అమ్మ నా మెడలో వేసిన ఈ చైను, నాన్న కట్టిన ఈ ఫ్రెండ్షిప్ బ్యాండ్, వీళ్ళు చూపిస్తున్న ప్రేమ నన్ను పూర్తిగా మార్చేశాయి. ఇన్నేళ్ళు తల్లిదండ్రులు లేక బొంబాయిలో మాఫియా గుండాల మధ్య తిరిగిన నాకు బ్రతుకంటే ఏంటో చూపించారు. జరిగిందేంటో చెప్తాను. నన్ను అసలు పిలిపించింది నీ అడ్డు తొలగించి త్రిషా వాళ్ళ కంపెనీని నాశనం చేయడానికి. ఇది నిజం. ఆ గోపాలరావు వాళ్ళు మీ కుటుంబానికి కూడా అన్యాయం చేశారు కాబట్టి తను నాతో చేతులు కలిపితే వాళ్ళ ఆట కట్టించి మీ కుటుంబం రుణం తీర్చుకుంటాను.
ఇంకా నా మీద నమ్మకం కుదరకపోతే ఇదిగో కాల్చు, నన్ను కాల్చు, కాల్చేయి.
నువ్వు కాల్చలేవురా, ఎందుకంటే అతని మాటల్లో నిజాయితీ ఉంది. మనం కోరుకుంటున్నది కూడా త్రిషా వాళ్ళ కంపెనీని నిలబెట్టడమే కాబట్టి మీ ఇద్దరు ఒకటైతే మనం అనుకున్న సాధించవచ్చు. ఈ దెబ్బతో ఆ